Sircilla Suryapet national highway road తమ గ్రామం గుండా ఏర్పాటు చేయడం ద్వారా తాము తీవ్రంగా నష్టపోతున్నామని భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. నేషనల్ హైవే నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రతిపాదించిన సర్వే తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. సిరిసిల్ల సూర్యాపేట నేషనల్ హైవే నిర్మాణంలో భూములు కోల్పోతున్న సిద్దిపేట జిల్లా రూరల్ మండలం చిన్నగుండవెల్లి భూ నిర్వాసితులు సర్వే కోసం గ్రామానికి వచ్చిన అధికారులను అడ్డుకున్నారు. రోడ్డు నిర్మాణం పనుల గురించి అధికారులతో చర్చించిన అనంతరం భూ నిర్వాసితులు మాట్లాడారు. తమ గ్రామం మీదుగా రోడ్డు నిర్మాణం జరుగుతుందని తెలిసిన నాటి నుండి తాము నిరసన తెలుపుతూనే ఉన్నామన్నారు. ఈ విషయంపై గతంలో ఎంపీ రఘునందన్ రావు సమక్షంలో అధికారులతో చర్చించామని గుర్తు చేశారు. రోడ్డు నిర్మాణం తమ గ్రామం మీదుగా జరగడం ద్వారా 18 కిలోమీటర్ల దూరం పెరుగుతుందని, ఈ విషయంపై అధికారులు పునరాలోచించాలని విజ్ఞప్తి చేశారు. సర్వే కోసం తమ గ్రామానికి పోలీసు బలగాలతో వచ్చారని, తమ గ్రామానికి రోడ్డు సర్వే పనుల కోసం వస్తే అడ్డుకుంటామన్నారు.
చిన్నగుండెల్లి గ్రామం అయితే మాకు వచ్చేసి ఇంత ముందుకు అలాట్మెంట్ తీసుకొచ్చినారు. అలాట్మెంటే ఫస్ట్ తప్పుగా ఉంది. అలాట్మెంట్ ఏం చేసినారంటే మాకు ఆల్రెడీ వచ్చేసి హైవే రోడ్డుకు వచ్చి హైవే రోడ్ నుంచి 1 కిలోమీటర్ లేక ముందు దగ్గరలోనే మళ్ళీ ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు ఉంది. ఆ రోడ్డు తర్వాత తీసుకోకుండా మళ్ళీ కొత్త అలాట్మెంట్ తీసుకొని 20 కిలోమీటర్లు ఎక్కువ డిస్టెన్స్తో తీసుకొని ఈ మనకు వచ్చేసి ఎక్కడి నుంచి అంటే దుద్దెడ నుంచి ఇక్కడ 20 కిలోమీటర్లు ఎక్కువ పెంచుకొని తీసుకుంటున్నారు. అదేవిధంగా ఏమవుతుందంటే మాకు చిన్నగుండెల్లి గ్రామంలో ఇంతకుముందుకు ఒక టన్నెల్ పోయింది. టన్నెల్కు 50 మీటర్ లోపల మళ్ళీ కాలువ పోతున్నది. కాలువ నుంచి వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ తర్వాత ఇప్పుడు హైవే రోడ్ చేస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఈ టన్నెల్లో కోల్పోతున్న రైతులము మేము, ఈ కాలువలో ఉన్నది మళ్ళీ వచ్చేసి మాకు మొత్తం జీవనోపాధి పోతున్నది. కాబట్టి ఈ జీవనోపాధి కోల్పోవడం వల్ల మాకు ఎలాంటి నష్టపరిహారం కాకుండా మాకు ఈ భూములు కోల్పోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అలాట్మెంట్ని చేంజ్ చేసి మాకు భరోసా కల్పించాలని ఈరోజు దౌర్జన్యంగా వచ్చి అలా పోలీసులను పెట్టుకొని వచ్చి ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ వాళ్ళు అందరూ వచ్చి మాకు చాలామంది పోలీసులు పెట్టుకొని దౌర్జన్యంగా పోతున్నారని మొన్న ఆర్డీఓ తడికి పోతే కూడా మేము ఖచ్చితంగా తీసుకుంటాం, మీరు తీసుకుంటామని చెప్తున్నారు. కాబట్టి కాదంటే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఎందుకంటే ఈరికే నష్టపోతున్నాం, ఒక తర్వాత ఒకటి రెండు విధాలుగా నష్టపోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా కాలువలో పోతున్నది, టన్నల్లో పోయినది.
రోడ్ కానుకొని ఉంది. చాలా విలువైన భూమి సార్. నాకు ఒకటే ఎకరం ఉంది. అందులో మొత్తం 32 గుంటలు 38 గుంటలు దాకా పోతుంది. మొత్తం 2 గుంటలు మిగులుతుందో మిగులుతుందో మొత్తం భూమి పైన అంత వాల్యూ భూమి పోయినాక నేను ఏం చేయాలి? నేను చేసేది వ్యవసాయమే, ఓన్లీ వ్యవసాయమే. బావి బోరు అన్నీ పోతున్నాయి అందులో భూమిలో, ఆ రోడ్ల మొత్తం. ఇప్పుడు ఆ భూమికి ఇట్లా రోడ్డుకు పోతే నేను ఇంకా రేపటి నుంచి కైకిలు చేయాలి. నాకు ఏం పనే ఉండదు. ఇంకా నేను ఏం చేసి బతకాలి, ఏం లెక్క. నేను ఇప్పుడు భూమి ఇయ్యమంటే వీళ్ళు ఇంకా నిర్బంధంగా అయినా వీళ్ళు గుంజుకోపోయారు. మొన్న నిర్బంధం చేసి గుంజుకోపోయారు. ఇది ఆగదే అంటారు. ఏమన్నా అంటే ఈ రోడ్ ఆగదే, కంపల్సరీ అవుతుంది, ఎన్హెచ్ ఇది నేషనల్ హైవే అంటారు, ఇది ఆగదని చెప్తున్నారు. మరి ఎట్లయినా చేసి ఈ రోడ్ని ఆపాలని మేము అధికారులకు చెప్తున్నాం. ఈ రోడ్.